చెప్పు, ఏం చెప్పు, సమస్య చెప్పు.
ఏమంటే మా అక్క రాలేదు.
ఉం? నిన్నేం చెప్తివి? మా అమ్మాయి రాలేదు, మా అమ్మాయి వెళ్ళిపోయా అంటివి. ఈరోజు ఏం చెప్తున్నావు? మా అక్కయ్య అంటున్నావు. ఉం? నీకేం కావాలో చెప్పు. ఉం? నీకేం కావాలన్నా?
మా అక్కయ్య.
రోజు ఏడుస్తావు. ఆ? నేను ఎట్లా చేసేది నీతో? ఉం? నువ్వు నువ్వు ఏడ్చకుండా ఉండాలంటే నేనేం చేయాలో చెప్పు.
మా అక్క ఇంటికి
మీ అక్కని పిలిచిరావాలా? ఏడుంది మీ అక్క?
ఎంతో
ఇంట్లో ఉందా? ఆ? ఎందుకు ఇంతగా ఉంది?
అనంటే
ఆ?
అన్నం తినకు, అన్నం తినకు.
ఆ? అన్నం తినేకా? అయ్యో, ఇప్పుడు నువ్వు తినాలా? నువ్వు తినాలా? మధ్యాహ్నం తిందాం నాన్న. అన్నం ఎప్పుడు తినేది? మధ్యాహ్నం కదా, మధ్యాహ్నం కదా. ఆ? మధ్యాహ్నము తినేది అన్నము మధ్యాహ్నం. ఉం? ఇంకా పట్టు, జోలో పెట్టుకోవి. ఉం. సరేనా? ఉం? ఇంక నువ్వు ఇదో ఇదో ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ రా. ఎవ్వరికి చెప్పకూడదు చాక్లెట్లు ఇచ్చినాడు సారు, బిస్కెట్లు ఇచ్చినాడు అని చెప్పకూడదు, సరేనా? సైలెంట్గా ఉండు. ఆ? మా అమ్మలు తీసిచ్చినారు అని చెప్పు, సరేనా? ఓకే, పోనన్నా.